వంద సంవత్సరాల క్రితం బాలగంగాధర్ తిలక్ హిందువుల ఐక్యత గురించి నాడు వినాయక నవరాత్రులను నిర్వహించి ఒక్క తాటిపైకి తీసుకొచ్చిన మహనీయుడని మన్సురాబాద్ కార్పొరేటర్ నరసింహారెడ్డి కొనియాడారు. Hyderabad lorry suppliers association Autonagar ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విఘ్నేశ్వరుని పూజకు ముఖ్య అతిథిగా విచ్చేసి గణపతి పూజను చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Hyderabad lorry suppliers association Autonagar వాళ్లు ప్రతినిత్యం ఇక్కడికి వచ్చే ఆటో డ్రైవర్లకు, ఇతరులకు ప్రతిరోజు ఐదు నుండి ఆరు వేల మందికి నిత్య అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకోవడం ఎంతో అభినందనీయని కొనియాడారు. నాడు హిందువుల ఐక్యత గురించి బాలగంగాధర్ తిలక్ మరికొంతమంది నేతలు కలిసి చేసిన కార్యక్రమమే ఈ వినాయక నవరాత్రి కార్యక్రమని గుర్తు చేశారు. భారతదేశంలో కేవలం మన దేశంలోనే వినాయక నవరాత్రులు జరుగుతాయన్నారు. పాకిస్తాన్, బంగ్లాదేశ్ వంటి రాష్ట్రాలలో హిందువులపై దాడులను చేయడం తీవ్రంగా ఖండించారు. నేడు హిందువుల పూజలకు నిలయమైన మన దేశంలో మన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా అవసరం ఉందని హితవు పలికారు. కార్యక్రమంలో Hyderabad lorry suppliers association Autonagar అధ్యక్షులు Pokuri Srinivas Babu, vice president Yadagiri Reddy, Uppu Venkatesh, advisers Seshu, Shankar Srinivasarao, Ramarao, Gopikrishna, Mohan Reddy, Kota Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
మా ఆటోనగర్కు సంబంధించినటువంటి అందరూ కూడా ఈరోజు నవరాత్రి ఉత్సవాలు, గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో అన్ని చోట్ల కాలనీలలో కాకుండా ఇక్కడ కార్మికులకి, నిత్యం పని చేసుకునే వాళ్ళకి, ఇక్కడ ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నుంచి రాత్రిపూట స్టే చేసుకునే వాళ్ళందరూ కూడా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఒకరోజు వాళ్ళకి అన్నప్రసాదాన్ని ప్ర ఏర్పాటు చేసుకున్నందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో లారీ అసోసియేషన్ వాళ్ళు ఎక్కడెక్కడనో ఒక్కొక్క రోజు ఇంటికి, నెల రోజులు కూడా ఇంటికి పోని వాళ్ళు ఉంటారు, పని చేసుకునే వాళ్ళు ఉంటారు. వారందరినీ కూడా ఈ భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ మొదటి పూజ చేసుకునేది వినాయకునికే. ఆ వినాయకుని పూజలో వాళ్ళని కూడా భాగస్వామ్యం చేసి వాళ్ళని ప్రసాదంలో భాగస్వామ్యం చేసినటువంటి ఈ ఆటోనగర్ లారీ సప్లయర్స్ అసోసియేషను భక్తులకందరికీ సేవ చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి మంచి కార్యక్రమాలు ఈ దేశంలో ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఈ దేశం బాగుండాలి, ఈ దేశాన్ని ఎవరు మళ్ళీ బానిసత్వం పోకుండా ఉండాలని చెప్పేసి ఆనాడు వంద సంవత్సరాల క్రితం బాలగంగాధర్ తిలక్ అందరినీ ఏకం చేసేసి సామూహిక నిమజ్జనాలు, సామూహిక పూజల పేరిట దేశంలో ఉన్నటువంటి అందరు హైందవ సోదరులందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఈ వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా స్వతంత్ర యుద్ధం, స్వతంత్ర పోరాటంలో ఐక్యతం చేసినటువంటి ఈ నవరాత్రి ఉత్సవాలని మళ్ళా భావి తరాల వారికి, రాబోయేటువంటి మన పిల్లలకి, మన తరాల వారికి కూడా ఈ వినాయక నిమజ్జనాలు ఇట్లుంటాయి, బతుకమ్మలు ఇట్లుంటాయి, నవరాత్రి ఉత్సవాలు, దసరా ఉత్సవాలు ఇట్లుంటాయి అని చెప్పి చెప్పే విధంగా ముందు ముందుకు సాగే విధంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజులలో జా రాబోయే రోజులలో మీరు కూడా చూస్తుంటారు, గతంలో చూస్తున్నారు, బంగ్లాదేశ్ లాంటి పాకిస్తాన్ లాంటి దేశాలలో హిందువులు కనీసం బతకలేని పరిస్థితికి వచ్చింది. హిందువులు బొట్టు పెట్టుకుంటేనే కనీసం బంగ్లాదేశ్లో చంపేసే పరిస్థితి తీసుకొచ్చారు. ప్రపంచం మొత్తం కూడా ముస్లింలు, క్రిస్టియన్లు దేశాలు ఉన్నాయి, కానీ హిందువులందరికీ కూడా ఒక పండుగ చేసుకునేదన్నా, ఓ విగ్రహారాధన చేసుకోవాలన్నా కూడా ఒక భారతదేశం తప్ప వేరే లేదు. అలాంటి భారతదేశంలో కూడా అనేకమైనటువంటి ఇబ్బందులలో హిందువులు ఉన్నారు. వాళ్ళందరినీ ఏకతాటికి తీసుకొచ్చేది ఇలాంటి కార్యక్రమాలు, సామూహిక పూజలు, సామూహిక అన్నదాన కార్యక్రమాలు, ఇవన్నీ కూడా ఇలాంటి కార్యక్రమాలు రోడ్ల మీద తీసుకొచ్చి ఈరోజు లక్షలాది ఖర్చు పెట్టేసి ఎక్కడెక్కడో రాష్ట్రాల వారికి అన్నప్రసాదాన్ని అందిస్తున్నటువంటి మా ఆటోనగర్ లారీ సప్లయర్స్ వారికి, హైదరాబాద్ లారీ సప్లయర్స్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై.